Friends, welcome back to our channel. ప్రాచీన నాగరికతలపై ఆసక్తి గలవారు తప్పకుండా ఈజిప్టు గురించి చదివి ఉంటారు. నైలు నదీ తీరంలో విలసిల్లిన ఈజిప్టు నాగరికతపై మనసు పారేసుకోకుండా ఉండలేరు. భారీ నిర్మాణాలు, పిరమిడ్లు, అందులోని ఫారోల సమాధులు, ఫారోల మమ్మీల గురించి తెలుసుకోవడానికి ఇప్పటికీ ఆసక్తి చూపుతారు. అందులోనూ చిన్న వయసులోనే మరణించిన టుటంఖమన్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. టుటంఖమన్ చుట్టూ అనేక కథలు ప్రచారంలోకి వచ్చాయి. ఆయన సమాధి ముట్టుకోవడానికి కూడా కొన్ని సంవత్సరాలు జంకారంటే అర్థం చేసుకోవచ్చు. ఆయన సమాధిని కనుగొన్న వారు విచిత్ర పరిస్థితుల్లో మరణించడం ఈ ఊహాగానాలు మరింత పెంచాయి. తాజాగా అదే టుటంఖమన్ సమాధి మరో సీక్రెట్ను బయటకు తెచ్చింది. ఈజిప్ట్ నాగరికతపై ఆసక్తి ఉన్న వారందరికీ టుటంఖమన్ కంటే ముందు పాలించిన ఆయన సవతి తల్లి నెఫెర్టిటి సమాధి గురించి నెలకొని ఉన్న ఆసక్తి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఆమె సమాధిని కనుగొనడానికి ఎన్నో మమ్మీలతో డిఎన్ఏ టెస్టులు చేశారు. మరెన్నో చోట్ల నెఫెర్టిటి సమాధి గురించి పరిశోధనలు జరిగాయి. కానీ ఆమె సమాధి ఇప్పటి వరకు కనుగొనబడలేదు. అయితే బ్రిటిష్ ఈజిప్టాలజిస్ట్ నికోలస్ రీవ్స్ తాజాగా సరికొత్త వాదన తెచ్చారు. నెఫెర్టిటి సమాధి లొకేషన్ వివరాలు టుటంఖమన్ సమాధిలోనే దాగి ఉన్నాయని వివరించారు. టుటంఖమన్ సమాధి పక్కనే రహస్య ఛాంబర్లో నెఫెర్టిటి సమాధి ఉండవచ్చని చాలా కాలం నుంచి కొన్ని వాదనలైతే ఉన్నాయి. ఈ వాదనలు బలపరిచేలాగా బ్రిటిష్ నిపుణులు పలు ఆసక్తికర వివరాలు వెల్లడించారు. టుటంఖమన్ సమాధిని 100 ఏళ్ల క్రితం కంటే అంటే 1922లో కనుగొన్నారు. టుటంఖమన్ను ఆయన తర్వాతి పాలకుడు ఫారో ఐ సమాధి చేశాడు. ఇందుకు సంబంధించిన చిత్రాల కింద మరికొన్ని చిత్రాలు ఉన్నాయని బ్రిటిష్ ఈజిప్టాలజిస్ట్ వివరించారు. చిత్రాల కింద నెఫెర్టిటిని టుటంఖమన్ సమాధి చేస్తున్న చిత్రాలు ఉన్నాయని వివరించారు. ఆ తర్వాతి చిత్రాలు మమ్మీ నోరు తెరిచే కార్యక్రమం గురించి వివరిస్తున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా 5 సెన్స్లను పునరుద్ధరించవచ్చని వారు భావించారు. ఫారో ఐ సమాధికి చేసిన డిజైన్ల కింద టుటంఖమన్ గురించిన వివరాలే ఉన్నాయని ఆయన తెలిపారు. ఇందులోనే నెఫెర్టిటి సమాధి వివరాలు దాగి ఉన్నాయని పేర్కొన్న కథనం ఇంగ్లాండ్ పత్రిక ది గార్డియన్లో అచ్చయింది. నెఫెర్టిటి అఖెనటన్ ప్రిన్సిపల్ వైఫ్, టుటంఖమన్కు సవతి తల్లి. ఆమె సమాధి ప్రపంచవ్యాప్త ఆర్కియాలజిస్టులకు ఎక్కడా కనిపించలేదు. చిత్రీకరణలను దగ్గరగా పరిశీలిస్తే వాటి కింద ఆ సమాధి ఒరిజినల్ ఓనర్ నెఫెర్టిటి అంత్యక్రియలకు సంబంధించినవి కనిపిస్తాయని వివరించారు. టుటంఖమన్ సమాధిలో కుర్చీలు, రథాలు, ఖజానాలు, ఇతర విలాస వస్తువులు ఉంచారు. ఆయన ఆకస్మికంగా 19 ఏళ్లకు మరణించారు.
నెఫెర్టిటీదే పెద్ద సమాధి అని, ఆ సమాధి వెలుపలి భాగమే టుటంకమన్ సమాధి అని ఆ బ్రిటిష్ నిపుణుడు చెప్పారు. డెకరేషన్ గోడపై మార్పులు జరిగాయని కనుగొన్నాను కాబట్టే ఈ వాదన చేస్తున్నాను అని ఆయన పేర్కొన్నారు. తొలుత టుటంఖమన్ సమాధిని కనుగొన్నప్పుడు కూడా ఒక రాజు సమాధి ఇంత చిన్నదిగా ఉంటుందా అని నమ్మశక్యం కాలేదని వివరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.